వైకుంఠంలో నుంచి. దాన్ని ఏమంటాం మనం? అవతారము అంటాం. అవతారం అంటే కొత్త వారికి కూడా మరొకసారి దిగి రావటం. ఎక్కడి నుంచి? వారి యొక్క స్వధామైనటువంటి వైకుంఠంలో నుంచి ఈ భూలోకానికి దిగి రావటాన్ని అవతారం అంటాం. ఎన్ని అవతారములు? అనేక అవతారములు. కానీ భగవంతుడు అనేవాడు ఎందుకు దిగి వస్తాడు? ఎవరైనా చెప్పగలరా? పరిత్రాణాయ సాధునాం వినాశాయ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి. తన యొక్క భక్తులను రక్షించడం కోసం, దుష్టులను శిక్షించడం కోసం వస్తాడు. ఇది ఒక కారణమే. రెండవ కారణం ఎవరైనా చెప్పగలరా? ఇంకేదైనా కారణం ఉందా? ఎస్. రెండవ కారణము ఆచార్యుల వారు చెప్పినటువంటిది, మీకు వేదములు అనేటువంటివి నాలుగు భాగాలు ఉంటాయి. వేదములు నేను ఇంతకుముందు చెప్పాను, బ్రాహ్మణములు, అరణ్యకములు, సంహితములు, తర్వాత ఉపనిషత్తు. మొత్తం నాలుగు భాగాలు. ఈ మిగతా మూడన్నీ కూడా ఊర్ధ్వలోకాల యందు చేరుకోవడం కోసం చేసేటువంటి కార్యక్రమాలు, కర్మకాండకు సంబంధించి, జ్ఞానకాండకు సంబంధించి. ప్రత్యేకించి ఉపనిషత్తులు అనేటువంటివి భగవత్ తత్వాన్ని చెప్పేటువంటి అన్నమాట.